సో dabididabidisong లో వల్గారిటీ కనిపిస్తుంది అని చెప్పి చాలా మంది పబ్లిక్ రియాక్షన్ అయితే ఉంది. మీరేమనుకుంటున్నారు దాంట్లో?
దబిడి దిబిడి అని మనం ఆలోచన విధానంలో ఉండాలి తప్ప.
అంటే ఆ సాంగ్ లో డాన్స్ స్టెప్పులు కూడా వెరైటీగా ఉన్నాయి కదా, కొట్టడం గానీ బాలయ్య అవంతా.
ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇటువంటి డ్యాన్సు అది ఉండాలి తప్పనిసరిగా. ఇటువంటి డ్యాన్స్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో అటువంటి దానికే ఎక్కువ, రొమాన్స్ దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు జనం.
అంటే చాలా మంది ఆ వయసులో అలాంటి డాన్స్లు అవసరమా అని అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు దానిపైన?
అలా అనుకుంటే ఈరోజు ఆయన సినిమాలు తీయట్లేరు. ఈరోజు ఉన్నటువంటి అభిమానులకి ఆయన ఇంత వయసులో కూడా సినిమాలు తీస్తున్నారంటే మన ప్రేక్షకుల కోసమే అనేసి.
ఓకే.
దాంట్లో తప్పేమీ లేదు.
అంటే శేఖర్ మాస్టర్ పని అయిపోయింది ఇట్లాంటివి చేసి అని అంటున్నారు.
శేఖర్ మాస్టరు ఆయన ఎన్నో డ్యాన్సులు మనకి చూపించారు.
సో ఎంత కలెక్షన్ తీసుకొస్తుంది అనుకుంటున్నారు సంక్రాంతికి dakumaharaj?
ఈసారి మరి తిరుగులేదు, 500 crores above.